సర్దార్ పాపన్న వర్ధంతి మూడు వందల పదిహేనవ వర్ధంతి కార్యక్రమం జమ్మికుంట పట్టణంలో చేసుకుంటున్నాం. ఇక్కడ ఉన్న హాజరైన ప్రతి ఒక్కళ్ళకి నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే మూడు వందల పదిహేను సంవత్సరాల తరువాత ఒక మహా వ్యక్తిని ఏదైతే ఒక కార్మికుడి స్థాయి నుంచి ఒక కోటని, ఒక సామ్రాజ్యాన్ని బద్దలుకొట్టి ఏలే దశగా ఒక వ్యక్తి పైకి ఎదిగిందంటే అది ఓన్లీ సర్దార్ పాపన్నకే వీలైందని చెప్పి నేను తెలియజేస్తాను. అలాంటి మహాని భావుణ్ణి ఈరోజు అందరం గుర్తు చేసుకుంటూ వారి ఆశయాలను ముందుకు తీసుకుపోకుంటూ, అదేవిధంగా ఇందాక పెద్దలు చెప్పినట్టు ఈ ప్రాంత వాసి మన సర్వాయిపేట ఇక్కడ ఉన్న ఆ ఏదైతే ప్రాంతాన్ని ఆ ఆనవాళ్ళు కూడా అక్కడ ఉన్నాయి అని చెప్పి ఇందాక పెద్దలు చెప్తున్నారు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దాన్ని గుర్తిస్తుంది. ఇక్కడ ఉన్న మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కూడా దాన్ని నిధులు ఇచ్చి దాన్ని మంచిగా ఒక పెద్ద కేంద్రాన్ని కూడా నిర్మి ఒక డెవలప్ అభివృద్ధి చెందాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ఉన్నారు. అదేవిధంగా ఇట్లాంటి కార్యక్రమాల్లో అందరు పాలు పంచుకొని వారి ఆశయాలను, అప్పుడు వాళ్ళు సాధించిన ఎన్నో గొప్ప గొప్ప విజయాలను పాలు పంచుకుంటే రాబోయే తరాలకు కూడా ఒక స్ఫూర్తిగా వారు నిలుస్తారని తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న ఇంకోటి ఇక్కడ పెద్దలకు కూడా నేను నా విజ్ఞప్తి ఏంటంటే నా నుంచి అయ్యే సాయం కూడా చేస్తా. మంచిగా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం
సర్దార్ సర్వాయి పాపన్న గారి వర్ధంతి కార్యక్రమానికి మరి గౌరవనీయులు పెద్దలు హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ప్రణవ్ అన్న గారు రావడం జరిగింది. మరి విగ్రహానికి పూలమాలలు వేసి గౌడ సంఘం నాయకులు, కాంగ్రెస్ నాయకులు అందరం వేసి నివాళులర్పించడం జరిగింది. ఆనాడే సర్దార్ సర్వాయి పాపన్న గెరిల్లా సైన్యాన్ని తయారు చేసి మరి ముఘల చక్రవర్తులను మట్టి కరిపించి ఇలా హైదరాబాదు కోటనేలిన ఘనత సర్దార్ సర్వాయి పాపన్నది. తన స్ఫూర్తితో మరి గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఆయన సగ్రామమైన సర్వేపేటలో ఈరోజు కోట్ల రూపాయలతోని ఆడ అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను అందరం కొనసాగించాలని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.